అందరికీ నమస్కారం అండి. కిందటిసారి పూలతో ఉన్నటువంటి పంపర పనసను చూశారు. ఇదేనండి పంపర పనస. మళ్ళీ పూలు పూసి కాపుకొచ్చింది.
ఈ కాయలు బాగా బరువు వేగిపోయి కొమ్మ వంగిపోతుందన్న ఉద్దేశంతో ఈ రకంగా సపోర్ట్ ఇవ్వటం మొదలుపెట్టాను. ఈ కొన్న కొమ్మ దీని మీద కూర్చున్న కొమ్మ, ఈ పై కొమ్మకైతే సపోర్ట్ ఇవ్వలేదు, దీనికి సపరేట్గానే ఉంది. అయితే ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి. ఇంత సపోర్టు లేకపోయినప్పటికీ కొమ్మ వంగట్ల. ఈ సపోర్ట్ ఉన్నప్పటికీ కింద కొమ్మ వంగిపోతుంది. దీని మీద బరువు కూడా పడింది తీసుకుంటాను. ఇందులో ప్రత్యేకించి నేను చెప్పాల్సి ఉన్న ఏమిటంటే, దీన్ని సపోర్ట్ తీసుకున్న తర్వాత ఇది కాయలు బరువు పెరిగింది. ఈ కొమ్మ కింద వంగిపోతుందని చెప్పి కర్ర ఒక స్టిక్ నిలబెట్టి పంగల కర్రలు అంటే దీనికి సపోర్ట్ ఇచ్చాను. ఇవ్వడం వల్ల ఈ రెండు కాయలు బరువు బాగా పెరిగింది. ఈ కొమ్మకి సపోర్ట్ లేదు, లేకపోయినప్పటికీ అదే విధంగా ఉంది. కొమ్మ వంగలేదు, స్ట్రైట్గానే ఉంది. ఈ కాయలు బరువు పెరగలేదు ఎందుకనో. అయితే కాయల కలర్ మాత్రం కొంచెం గ్రీనిష్ నుంచి తగ్గినట్టుంది. ఈ రెండు కాయలు మాత్రం గ్రీనిష్గా ఉన్నాయి, హెవీగా వెయిట్గా ఉన్నాయి. చూడండి ఆకు రంగు ఎంత పక్క గ్రీన్గా ఉందో, ఈ కాయ కూడా అదే రకంగా గ్రీన్గా ఉంది. దీని వచ్చేసి గ్రీన్ కలర్ కాస్త తగ్గింది. కిందసారి నా నాకేమిటంటే తయారైందా లేదా అని డౌట్ వచ్చినప్పుడు కాయను చూస్తే అడుగు బాగానే ఇక్కడ పగిలిపోయింది. కాయ పగిలిపోయింది కదా అని చెప్పి అర్థమైంది. ఓహో అంటే కాయ రెడీ అయిపోయింది అనమాట అన్న ఉద్దేశంతో హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు హార్వెస్ట్ చేయాలా దీన్ని వద్దా అని చెప్పి అనుకుంటే నాకు వచ్చిన డౌట్ ఏమిటంటే, ఇది ఆహారం తీసుకోవటం లేదు, లేకపోతే చెట్టు దీనికి సపోర్ట్ లేదు కాబట్టి ఆహారం ఇవ్వటం లేదా, ఏదైనా కానీ దీని బరువు బాగా పెరగట్లేదు, అలాగే ఉండిపోయింది. సపోర్ట్ ఉన్న కాయలు పెరుగుతున్నాయి కాబట్టి తయారైపోయి కూడా ఉండొచ్చు కదా అనే ఉద్దేశంతో నేను దీన్ని హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి హార్వెస్ట్ చేసిన తర్వాత కట్ చేసి కూడా మీకు చూపిస్తాను. కట్ చేయటానికి ముందుగా మనం ఒకసారి చెట్టు సైజ్ చూద్దాం. మనం ఈ చెట్టు కానీ ఇది టబ్ చూసారు కదా, ఇది thirty litres thirty five litres ఉంటుంది కెపాసిటీ ఉన్న టబ్ ఇది. ఇందుట్లో పెట్టినటువంటి కొమ్మ ఇది. దీని కొమ్మ లావు కానీ సైజు కానీ చూడండి, దీని ఏజ్ కానీ. దీని ఆల్రెడీ దీని వయసు వచ్చేసి ఫోర్ ఇయర్స్ దాటిపోయింది, ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. టూ టైమ్స్ నేను హార్వెస్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా వీడియో చేసి మీకు చూపించాను. ఈ కొమ్మ హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ సైడ్కి ప్రూనింగ్ చేసేసాను, హైట్ తగ్గించేసి తక్కువ హైట్లో ఉంచాను. ఆ తర్వాత వచ్చినటువంటి కాయలు ఇవన్నీ హార్వెస్ట్ చేస్తున్నాను, కొమ్మ సైజు పెరుగుతుంది, మళ్ళీ కాయలు కాస్తుంది. ఉదాహరణకి ఇక్కడ చూడండి, కట్ చేసిన తర్వాత చిన్నగా పూలు లాంటివి వస్తుంది చూసారు. అది ఇక్కడికి ప్రూనింగ్ చేశాను, దీని మంచి చిన్న కొమ్మ వచ్చింది, ఇక్కడ ప్రూనింగ్ రావటం మొదలుపెట్టింది. సో ఇప్పుడు నేను ఈ కాయలు రెండు తర్వాత ఈ రెండు కాయలని హార్వెస్ట్ చేసిన తర్వాత కొన్నాళ్ళకి ఈ రెండు కాయలు కూడా హార్వెస్ట్ చేస్తాను. హార్వెస్ట్ చేసిన తర్వాత మొత్తం చిగుళ్ళన్నీ కూడా ప్రూనింగ్ చేసి కట్ చేస్తాను. అప్పుడేమవుతుందంటే దీనికి వచ్చినట్టు ఏ రకంగా ఈ ఎక్కడైతే ఎలా ఏ విధంగా అయితే మనకి పూలు వచ్చాయో చిగురు వచ్చిందో అదేవిధంగా ప్రతి ప్రూనింగ్ చేసిన చోట మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ కాయలు కాస్తాయి. అది కూడా కిందసారి వీడియో చూడు చూపించడం జరిగింది. మళ్ళీ ఇంకోసారి ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో చూపిస్తాను. అయితే దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటని కూడా ఇంతసారి చెప్పాను. ఒకసారి చూడిస్తుండ కింద వీడియో చూసి ఉండకపోతే మరొకసారి ఈ వీడియో చూడండి. ఇందులో దీని మల్చింగ్ కుంద దీన్ని వేసిన చూశారు కదా, ఈ సాయిల్ ఉన్నటువంటి పాత సాయిల్ని దీన్ని తీసేసేసి కొత్త సాయిల్ మిక్స్ చేసి దాని మీద ఇటువంటి మల్చింగ్ కోసం ఇటు కొబ్బరి పీసులు అంటే చేస్తూ ఉంటాను, చెమ్మ ఉంచడం కోసం. అలా ఉంచడం రెండు అర్థాలు ఉంటుంది. రెండు, ఒకటి సాయిల్ గుల్లగుల్లగా ఉంటుంది ఒకటి.
కలుపు మొక్కలు రాకోకుండా ఉపయోగపడుతుంది. కప్పి ఉంచటం వల్ల ఏ రకమైనటువంటి కలుపు మొక్క రాదు. అంతేకాకుండా పైనుంచి పడేటు ఎండ ఎండ వేడిమికి ఇందుట్లో ఉన్న పాట్లో ఉన్నటువంటి మట్టి వేడి కాకుండా ఉంటుంది. దానివలన పాట్లో ఉన్నటువంటి ఎర్రలు అంటే ఎర్త్వామ్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఎర్త్వామ్ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందువలన ప్రతి పాట్లోనూ ప్రతి కుండీల్లో కొన్ని ఎర్త్వాములు ఉండేలాగా చూసుకోండి. ఇది చాలా మేలు చేస్తాయి.
ఒకవేళ మీకు నచ్చితే ఈ పద్ధతిని మాత్రం మర్చిపెట్టుకుని గుర్తుపెట్టుకొని తప్పకుండా చేయండి. సరేనండి, ఇప్పుడు ఒకసారి దీన్ని హార్వెస్ట్ చేద్దాం. తర్వాత ప్రూనింగ్ కూడా చేసిన తర్వాత ఒకసారి దీన్ని చూద్దాం. ఫస్ట్ చూసారు ఇది తేలిగ్గానే ఉంది. ఇప్పుడు పెడదాం, మరొక కాయ చూద్దాం. ఇప్పుడు చెట్టు ఉన్న రెండు కాయలు మనం హార్వెస్ట్ చేసాము. ఇప్పుడు దీనికి రెండు కాయలు ఉన్నాయి, రెండు కాయలు మనం హార్వెస్ట్ చేసాము. చూడండి, ఈ కాయలు బరువు ఎక్కువ ఉన్నది, ఈ కాయలు ఇంకా బరువు ఎక్కువ ఉన్నాయి, కానీ గ్రీన్గా ఉన్నాయి. ఇది డిఫరెన్స్ చూసిన తర్వాత ఓపెన్ కట్ చేసిన తర్వాత మీకు ఒకసారి ఒకసారి చూపిస్తాను. ఈ పద్ధతి కనుక బాగుంటే తర్వాత మీరు కూడా తెలియకపోతే ఈ రకమైన పద్ధతి పాటించవచ్చు. సరేనండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.